ఈరోజు గొల్లగూడెం గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆనాడు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినటువంటి చాడ వెంకటరెడ్డి గారి కృషి వల్లే ఈరోజు నూతన గ్రామ పంచాయతీ గొల్లగూడెం గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ బీఆర్ఎస్ నాయకులు అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అందులో ఎలాంటి వాస్తవం లేదు. ఎందుకంటే అప్పుడున్నటువంటి డిఆర్ఓ అయేషా ఖాన్ అయేషా ఖాన్తో చాడ వెంకటరెడ్డి గారు మాట్లాడి మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. వారు అప్పుడున్నటువంటి డిపిఓ సత్యనారాయణ గారికి తెలుపగా వారు ఎమ్మెల్యే కానీ అదేవిధంగా మంత్రి కానీ వారి నుండి ఫోన్ చేయించండి అని చెప్పేసి తెలుపగా మళ్ళీ అదే విషయం చాడా వెంకటరెడ్డి గారికి చెప్తే ఎమ్మెల్యే గారితో మాట్లాడారు. అదే ఈటల రాజేందర్ గారితో, మంత్రి ఈటల రాజేందర్ గారితో మాట్లాడితే మాజీ ఎంపీటీసీ సభ్యులు మండల కొమరయ్య, నేను ఇద్దరం కలిసి మంత్రి గారి క్యాంపు కరీంనగర్లో వారిని కలవడం జరిగింది. కలిసి వారు వారికి విన్నవించగా వారు ఎమ్మెల్యే గారికి కాల్ చేస్తే వాళ్ళ పిఏ మాట్లాడి సార్ మీటింగ్లో ఉన్నాడని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో అదే విషయం మళ్ళీ చాడ వెంకటరెడ్డి గారు చెప్తే వారు మళ్ళీ ఎంపీ మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారితో మాట్లాడి వినోద్ కుమార్ గారితో మాట్లాడి వినోద్ కుమార్ గారి నెంబరు నాకు ఇస్తే నేను స్వయంగా ఎంపీ వినోద్ కుమార్ గారితో నేను ఫోన్లో మాట్లాడడం జరిగింది. వారు నేను కలెక్టర్ గారికి చెప్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎవరు ఏం చేసినా ఎవరికి ఎన్ని చెప్పినా కానీ కూడా ఎవరు పట్టించుకున్నటువంటి సందర్భం లేదు. కాబట్టి అప్పుడున్నటువంటి డిఆర్ఓ ఆయేషా ఖాన్ గారికి వినతి పత్రం ఇచ్చి వారి ద్వారా ఈ ఫైల్ను ముందుకు నడిపించినటువంటి నేత కమ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు. వారి కృషి వల్లే ఈరోజు నూతన గ్రామ పంచాయతీ గొల్లగూడెం ఏర్పడడం చేసుకోవడం జరిగింది. దాని తదుపరి అఖిలపక్షం సిపిఐ, కాంగ్రెస్, అదేవిధంగా అధికార పార్టీ టీఆర్ఎస్ నాయకులు కూడా మా ఎంబడి కరీంనగర్కు రావడం జరిగింది. దాన్ని దా దానికి సంబంధించినటువంటి ఫోటో మీకు మీకు గ్రూపులలో పెట్టడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా అప్పుడు మేమందరం కలిసి వెళ్ళి వారితో కలవడం వల్ల, కలిసి వారి చెప్పడం వల్ల వారు నాలుగో నెంబర్ నాలుగో నెంబర్ దాంతో పాటుగా అప్పటి కమిషనర్ అప్పటి కమిషనర్ పార్థసారథి గారితో మాట్లాడి కలెక్టర్ గారికి చెప్పించి ఆర్వి కర్ణన్ కలెక్టర్ ఆర్వి కర్ణన్ తోటి చెప్పించి నా జాబితాలోని నాలుగో నెంబర్లో మా గొల్లగూడెం గ్రామాన్ని చేర్చడం జరిగింది. కానీ ఇది సిపిఐకి దక్కుతుంది, ఈ సిపిఐ వల్ల ఈ కృషి వల్ల ఏర్పాటు అయిందని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి నేను ఎమ్మెల్యేగా ఉండి లాభం ఏంది అని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే సతీష్ కుమార్ మా గ్రామాన్ని పక్కకు పెట్టేసి అధికారులకు హుకుం జారీ చేస్తే వాళ్ళు భయపడి మా గ్రామాన్ని పక్కకు పెట్టడం జరిగింది. కాబట్టి ఏదేమైనా అబద్ధ ప్రచారాలు మానుకోవాలి. మేము ఎంత కృషి చేసినాం, మండల కొమరయ్య మాజీ ఎంపీటీసీ నేను ఇద్దరం కలిసి ఎంత తిరిగినా ఎవ్వరు కూడా దొరికినటువంటి సందర్భాలు లేవు. మా మేము మాకు మేము ఇద్దరం కలిసి కష్టపడి దాన్ని అది చేసినాం. కాబట్టి అప్పుడున్నటువంటి రాష్ట్ర కార్యదర్శి చాడ వెంకటరెడ్డి గారు కమిషనర్ పార్థసారథి గారితో మాట్లాడి కలెక్టర్ గారికి చెప్తే అఖిలపక్షం మేము అందరం కలిసి వెళ్ళి కరీంనగర్లో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా అయేషా ఖాన్ డిఆర్ఓ అయేషా ఖాన్ గారితో వారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదే విధంగా డిపిఓ సత్యనారాయణ గారు ఎమ్మెల్యే కానీ అదేవిధంగా మంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి నాకు ఒక ఫోన్ చేయిస్తే ఇది తప్పకుండా మీకు మీ గ్రామాన్ని చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటుగా మళ్ళీ ఇదే సమాచారాన్ని చాడ వెంకటరెడ్డి గారికి చేర్చడం జరిగింది. కాబట్టి ఇట్లా ఇది సిపిఐకి దక్కుతుందని పక్కన పెట్టి అది చేసినటువంటి ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే వల్ల నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసినామంటే చాలా సిగ్గుగా ఉన్నది, హాస్యంగా ఉన్నది. కాబట్టి బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడైనా అబ ఇప్పటికైనా నిజం తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నా. ఏది ఏమైనా అప్పుడు మా గ్రామంలో ఉన్నటువంటి కూడల్లో ఎమ్మెల్యే దిష్టిబొమ్మ కూడా తగులబెడితే అదే బీఆర్ఎస్ నాయకులు మాతో పాటుగా కలిసి పాల్గొనడం జరిగింది. మరి దీన్ని మర్చిపోయి కూడా మా ఎమ్మెల్యే వల్ల గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసినాం అనేది చెప్పుకోవడం అది చాలా సిగ్గుచేటు. కాబట్టి ఏదేమైనా ఈ గ్రామ పంచాయతీ నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు కోసం కృషి చేసినటువంటి అప్పటి రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా ఇప్పుడు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు కమ్రేడ్ చాడ వెంకటరెడ్డి గారికి మా గ్రామ శాఖ వైపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.